KTV news కి స్వాగతం. పోరుమామిళ్లలోని ప్రభుత్వ హాస్పిటల్ను ఆకస్మిక తనిఖీ చేసిన బద్వేల్ ఎమ్మెల్యే డాక్టర్ శ్రీమతి సుధా ఈరోజు పోరుమామిళ్లలోని ప్రభుత్వ హాస్పిటల్ను సాయంత్రం 6 గంటలకు బద్వేల్ ఎమ్మెల్యే డాక్టర్ సుధా, మాజీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి, స్థానిక సర్పంచ్ చిత్తా రవిప్రకాష్ రెడ్డి, జడ్పీటీసీ ముత్యాల ప్రశాంత్, డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, మండల ఉపాధ్యక్షులు సి భాష, రాళ్లపల్లి నరసింహులు, చిత్త ప్రణీత్ రెడ్డి, సి నారాయణ రెడ్డి, రవిరెడ్డి, సురేష్ బాబు, జేకే ఇంకా వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సుధా డ్యూటీ డాక్టర్తోనూ స్టాఫ్ నర్సులతోనూ అక్కడ పనిచేసే ఆసుపత్రి సిబ్బందితో హాస్పిటల్ విషయాల్ని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత అక్కడ ఉన్న పేషెంట్లను విచారించడం జరిగింది. ఆ తర్వాత హాస్పిటల్లోని అన్ని రూములను పరిశీలించడం జరిగింది. మొత్తం 13 మంది డాక్టర్లు ఉండవలసిన ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పుడు కేవలం 4 మాత్రమే పనిచేస్తున్నారని, గత ప్రభుత్వంలో 9 నుండి 11 మంది వరకు అన్ని విభాగాలకు చెందిన డాక్టర్లు పనిచేస్తూ ఉండేవారని, ఇప్పుడు డాక్టర్లు లేక ప్రైవేట్ ఆసుపత్రులకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, హాస్పిటల్లో కాన్పులు కూడా నెలకు 2-3 తప్ప ఎక్కువ జరగడం లేదని, కావున ప్రభుత్వం ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టుల్ని అన్ని కూడా భర్తీ చేయాలని, పేద ప్రజలకు అందుబాటులో వైద్యం ఉండే విధంగా చూడాలని ఈ సందర్భంగా ఆమె కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఫిట్స్ ఒకసారి వస్తే మందులు వాడాలమ్మా, మళ్ళీ వచ్చారు మళ్ళీ రాలేదు కానీ చూస్తే ఎట్లా? ఏంటోలే రాని దానికి జీతం ఇచ్చి మనం ఏదైనా
సుధాకర్ మీకు ఇక్కడే పనిచేస్తాను.
ఎంతసేపు అయింది వచ్చి మీరు? ఇప్పుడు మనం రెఫర్ చేస్తున్నారా?
11 డ్యూటీస్ ఎట్లా వీళ్ళకి? 3 షిఫ్ట్ అంటే 11 డివైడ్ చేసుకుంటారా? హెడ్ నర్స్ వాళ్ళు ఏం డ్యూటీస్ చేయరు కదా, అందరు చేస్తున్నారు.
11 మంది, 11 మంది ఉన్నారు కదా ఫస్ట్.
ఆయన డ్యూటీస్ చేయరు, చేస్తున్నారు. ఇక్కడ జనరల్ మెడిసిన్ ఎవరు లేరు,
13 మంది మొత్తం ఉండాల్సింది అమ్మా. దానికి
5 మంది ఉన్నారమ్మా టోటల్.
మన గవర్నమెంట్ 9.
ఏఎన్ఎంస్ ఇద్దరా పోస్టింగ్? మరి వాళ్ళు కూడా మీతో పాటే డ్యూటీ షేర్ చేస్తారు, వాళ్ళు సపరేట్గా ఉంటాయమ్మా డ్యూటీస్? ఏఎన్ఎంస్
మార్నింగ్ చేస్తారు మేడం.
నైట్ డ్యూటీస్ చేస్తారా? డెలివరీ కేసెస్ ఎన్ని వస్తున్నాయమ్మా? లాస్ట్ మంత్ ఎన్ని చేశారు?
3 చేశారు మేడం.
3నా? టార్గెట్ ఎన్ని మనకి? 30లో 3 చేశారా?
లేదు మేడం, వేరే రావటం లేదు.
ఓపీ కూడా రావట్లేదా మార్నింగ్?
ఓపీకి వస్తారు, ఐరన్ సుక్రోజ్ పెడతాం మేడం.
స్కాన్లకి ఇంకా మేడం లేరు కాబట్టి ఇంకా
మంత్లీ వన్స్ చెకప్ వస్తారు.
వచ్చినప్పుడు వస్తారు.
ఎవ్రీ మంత్ 9th monthly once gynaec అందరికి కలిపి చెకప్ చేస్తారు మేడం, స్కానింగ్
ఏఎన్సీ ఫస్ట్ వీక్లో వస్తారు కదా అంటే ఆ రోజు మేడం
ఆ రోజు వస్తారు మేడం.
మేడం వాళ్ళు వస్తారు.
మృదుల మేడం వస్తారు.
ఆ రోజు
ఆ రోజు ఎవరు వచ్చినా చెప్పి పెడతాం ఆ రోజు రండి అని చెప్పి. ఇంకా ఆ రోజు వస్తారు మేడం.
ఆ రోజు వస్తారు మేడం, 40 40.
మంత్లీ అప్పుడు ఏమన్నా ఈ మొబైల్ స్కానింగ్ ఏమన్నా తెచ్చుకుంటారా లేకపోతే
ఆధార్ కార్డ్ తెచ్చుకుంటారు.
ఆధార్ కార్డు కాదు నేను చెప్పేది,
ఇక్కడ మామూలు స్కానింగ్ మన దగ్గర ఉంది మేడం, స్కానింగ్ ఉంది.
స్కాన్ మృదులానే చేస్తుందా?
ఓపీ ఎంత వస్తుందమ్మా రోజు?
4 or 4 300, 4 300 to 400 మధ్యలో వస్తుంది.
4 దాటుతుందా?
ఇక్కడ పోరుమామిళ్ళలోను డ్యూటీస్లో ఎవ్రీడే ఉంటున్నారా డాక్టర్స్?
మళ్ళీ జెండు ఉన్నారా?